హాయ్ అండి, నమస్తే. Welcome to Sasi Home Talks. ఈరోజు నేను సమ్మర్ వచ్చింది కదా, ఇంకా మన చీరలకి బట్టలకి వేటికైనా సరే బట్టలకి స్టార్చ్ ప్రిపరేషను చాలా ఈజీగా ఈ సమ్మర్లో వన్ టైం చేసుకుంటే ఇంకా సమ్మర్ మొత్తం 3 మంత్స్ కానీ 4 మంత్స్ కానీ మనము ఈ స్టార్చ్ యూస్ చేసుకునే విధంగా అప్పటికప్పుడు ఇన్స్టాంట్గా వాడుకోవచ్చు. వన్ టైం ప్రిపరేషన్ మళ్ళీ చెప్తున్నాను. అలాంటి స్టార్చ్ని ఈరోజు నేను ఆల్రెడీ ఒక 2.5 మంత్స్ కిందట తయారు చేసి ఉంచుకున్నదే, బయటనే పెట్టాను, ఫ్రిడ్జ్లో అవసరం లేదు. దాంతో ఎలా మనము శారీస్కి గంజి పెట్టుకోవచ్చు అనేసి చూపిస్తాను. తర్వాత ఆఖరణ ఈ ప్రిపరేషన్ కూడా మరొకసారి చూపిస్తాను. చాలా చాలా యూజ్ఫుల్ అండి, 100% యూజ్ అవుతుంది. మనకి స్మెల్ రాకుండా ఈ జెల్లు లాంటి స్టార్చ్ని మనము బయటనే పెట్టుకోవచ్చు. సమ్మర్ 3 మంత్స్ కానివ్వండి, 4 మంత్స్ కానివ్వండి, 5 మంత్స్ కానివ్వండి, ఇది పాడవదనమాట. చూడండి, ఇలాంటి జెల్ అన్నమాట. నేను ఇదివరకు ఇది వీడియో కూడా చేశాను, ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేసి. మరొకసారి నేను చూపిస్తాను. అంటే ఎక్కువ మందికి రీచ్ అవ్వాలి, ఎక్కువ మందికి తెలియాలి, చాలా యూజ్ అవుతుంది అనేసి నేను చూపిస్తున్నాను. ఈ శారీకి పెడుతున్నాను. మరీ ఫ్రెష్గా తయారు చేసిన తర్వాత మరొక శారీకి చూపిస్తాను. ఇది నేను ఒక 10 స్పూన్స్ వేసాను అనమాట. అంటే మొదట 8 స్పూన్స్ వేసాను. స్మాల్ స్పూనే, ఒక చిన్న కప్పుతో వేస్తే చాలండి, అంతే. మనకు ఒక్కసారి ప్రిపేర్ చేసుకుంటే ఒక 10 రూపాయలు ఒక 20 చీరలకి హాయిగా స్టార్చ్ పెట్టేసుకునే విధంగా నేను చూపిస్తాను. కొంచెం నీళ్లు వేసేసి కలుపుకోవాలి. ఆ తర్వాత దీన్ని ఫిల్టర్ చేయాలి, అంతే. స్టార్చ్ కదా, కొంచెం ఆ ప్రెసిపిటేట్ వస్తుందన్నమాట. ఆ తర్వాత గంజి చిక్కగుందా చూసుకొని మనము నీళ్ళని యాడ్ చేసుకోవాల్సి వస్తుంది. నేను కొంచెమే కలిపాను వాటరు. ఆ తర్వాత కావాలంటే మరి మనము వాటర్ని యాడ్ చేసుకోవచ్చు. ఇంకా చీరని కూడా మనము నిలువుగా కాకుండా ఇలా అడ్డంగా, అంటే ఫాల్ నుంచి మడుస్తూ రావాలి. అప్పుడు గంజి బాగా పడుతుంది చూడండి. ఇలా చేసి చూడండి. నిలువుగా మనము మడిచేసి శారీకి గంజి పెట్టేస్తే సరిగా అంటదు, అంటే సమంగా ఈక్వల్గా అంటదన్నమాట. ఇంకా బాగా కొంచెం నీళ్లు వేసాను కదా నేను, మరి కొంచెం నీళ్లు చల్లుతూ రావాలి. కొంచెం కొంచెం ఒక కప్పు యాడ్ చేస్తూ వస్తే మనకు కరెక్ట్గా చీర తడిసేంత మాత్రమే వాటరు కలుపుకోవాలి మనము. ఆ తర్వాత పిండిన తర్వాత మరి ఆ నీళ్లలోనే మనము ఈ గంజి పెడుతూ రావాలి, అంటే శారీని అద్దుతూ రావాలి. అప్పుడు మనకు స్టార్చ్ ఒక పిసరంతా కూడా వేస్ట్ కాకుండా మన చీరకి అతుక్కుపోతుంది, స్టార్చ్ బాగా పడుతుంది. చూడండి, 2-3 సార్లు పిండేసి దాంట్లోనే అద్దుతూ రండి. ఆ తర్వాత ఆఖరణ కొంచెమే నీళ్లు మిగులుతాయి, వాటిని మనము పడేయచ్చు. ఇంకా వాటిలో స్టార్చ్ లేదనమాట, మనకు బాగా యూజ్ అవుతుంది మనం పెట్టిన స్టార్చ్. ఆ తర్వాత చూడండి, ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ జెల్ని నేను చూపిస్తాను. ఏం లేదండి, ఒక 2 గిన్నెలు తీసుకొని అందులోకి కార్న్ ఫ్లోర్ వేసుకోవాలి. కార్న్ ఫ్లోర్ ఎలాంటిదైనా వాడుకోండి, పర్వాలేదు. 1 కప్పు కార్న్ ఫ్లోర్ ఒక గిన్నెలో వేసాను. 1 కప్పు నీళ్లతో కలుపుకోవాలి. ఆ తర్వాత ఇంకొక గిన్నెలో 3 కప్పుల నీళ్లు తీసుకున్నాను. ఏ కప్పుతో కొలుచుకున్నామో అదే కప్పుతో ఇలా చేస్తేనే మనకు కరెక్ట్ కన్సిస్టెన్సీ జెల్లు లాగా వస్తుందన్నమాట. ఆ తర్వాత మనము కార్న్ఫ్లోర్లో వేసిన నీళ్ళని బాగా విప్పు చేసుకోవాలి, అంటే బాగా ఉండలు లేకుండా కలుపుకోవాలి. అది పక్కన ఉంచేసుకోవాలి. నీళ్లు బాగా వేడైన తర్వాత ఇంకొక గిన్నెలో ఈ కార్న్ఫ్లోర్ మిశ్రమాన్ని వేసేసి కలుపుకోవాలి. అయితే బాగా కలుపుతూ ఉండాలి, త్వరగానే అయిపోతుందండి, 2 మినిట్స్లో అయిపోతుంది. అయితే మనం అటు ఇటు తిరిగామంటే అడుగు మాడిపోతుంది, కాబట్టి కలుపుతూ ఉండండి, అది చిక్కగా అవుతుంది. ఇప్పుడు మనం ఇంకొక కప్పులో నీళ్లు తీసుకొని అవి కూడా యాడ్ చేసుకోవాలి. మొదట్లోనే వేయొద్దండి, కాస్త మనము బాగా కలియబెట్టాక ఇంకొక కప్పు నీళ్లు యాడ్ చేసుకోవాలి. మొత్తం 5 కప్పుల నీళ్లు పట్టింది. ఆ తర్వాత ఒక నిమ్మకాయని పిండేసి అందులో రసాన్ని కలుపుకోవాలి. కరెక్ట్గా ఒక నిమ్మకాయ రసం పూర్తిగా పడుతుందండి. అప్పుడే మనకు బయట పెట్టినా కూడా ఈ స్టార్చ్ జెల్ అనేది పాడవకుండా ఉంటుంది, మన బట్టలకి మంచి షైనింగ్ వస్తుంది. ఆ తర్వాత ఒక్క స్పూను కంఫర్ట్ని కూడా వేసి కలుపుకోండి. కంఫర్ట్ వేయడం వల్ల మన బట్ట పాడవ్వదు, అంటే బట్టకి ఎలాంటి గుణం ఉంటుందో అలాంటి గుణం పోకుండా ఉంటుంది. కాటన్ అయితే కాటన్ లాగా ఉంటుంది, సిల్క్ అయితే సిల్క్ లాగా ఉంటుంది, అలా అన్నమాట. చాలా మనము కట్టుకున్నప్పుడు కూడా కంఫర్ట్గా ఉంటాయి. ఇలాంటి జెల్ తయారైపోయింది. ఇది చల్లార్చుకోవాలి. ఆ తర్వాత వేడిగా ఉన్నప్పుడే మనం వాటర్ యాడ్ చేసుకొని బట్టలకు పెట్టేసుకోవచ్చు. మనం స్టోర్ చేయాలి అంటే చల్లార్చిన తర్వాత స్టోర్ చేసుకోవాలి. నేను మొదట ఒక 9 స్పూన్స్ వేశాను. మనము వాడే బట్టను బట్టి కూడా మనము స్టార్చ్ని వాడుకోవచ్చు. మొదట చూపించింది ప్యూర్ కాటన్, ఇదేమో లెనిన్ మిక్స్ కాటన్ అన్నమాట. మనకు మెర్సరైజ్డ్ కాటన్ అంటారు కదా, అలాంటి లెనిన్ శారీని ఇప్పుడు పెడుతున్నాను. కలంకారీ ఉన్నది.
దీనికి కూడా అంతే, మనము కావాల్సినంత వాటర్ కొంచెమే వేసుకోండి. ఆ తర్వాత కావాలంటే కొంచెం యాడ్ చేసుకోవచ్చు. చీరంతా ఆ స్టార్చ్ వాటర్లో బాగా అద్దిన తర్వాత కొంచెం కొంచెంగా నీళ్లు వేస్తూ కరెక్ట్గా తడిసేంతగా మనం వేస్తూ పిండుతూ మరి అద్దుతూ అలా వస్తే ఖచ్చితంగా మనకు శారీకి స్టార్చ్ బాగా పడుతుందండి. మన స్టార్చ్ మొత్తం శారీకి బాగా అతుక్కుపోతుంది. ఆ తర్వాత కొంచెమే వాటర్ మిగిలింది చూడండి. ఆ తర్వాత బాగా ఇదిలించి వెయ్యాలి, ఆరేసుకోవాలి. అది కూడా మనము బాగా రింకిల్స్ లేకుండా మడతలు లేకుండా ఆరవేసుకుంటే రోజు కాటన్ శారీస్ కట్టుకునే వాళ్ళకి ఐరన్ కూడా అవసరం లేదు, మంచిగా మడతేసుకొని కట్టుకోవచ్చు. ముఖ్యంగా పెద్దవాళ్ళు ఇలా చేస్తూ ఉంటారు, మంచి ప్యూర్ మెత్తని కాటన్ శారీస్ వాడుతూ ఉంటారు కదా. మనకు ఇలా గంజి మనము చేసి పెట్టుకున్నాం అనుకోండి, వేలు వేలు ఈ రివైవ్ స్టార్చ్ కూడా మనం ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. ఒక్కసారి చేసుకుంటే చాలు, ఏ రోజుకు ఆ రోజు హాయిగా గంజి పెట్టుకోవచ్చు. ఇలా ఆరేసాను నేను. ఆ తర్వాత ఇది చల్లారింది నేను చేసిన జెల్లు, పాతది కూడా అందులో వేసేసి మరి అదే డబ్బాలోనే నేను స్టోర్ చేస్తున్నాను. అంటే బయటనే పెట్టేస్తానన్నమాట. కరెక్ట్గా 2.5 మంత్స్ కిందట నేను ఈ వీడియో చేశాను. మరి ఇంతవరకు పాడవకుండా ఉంది చూడండి. ఒక డబ్బాకు మొత్తంగా అయింది. ఒక చిన్న కప్పు కార్న్ఫ్లోర్తోనే నేను తయారు చేశాను. ఇది కరెక్ట్గా ఒక 10 చీరలకు సరిపోతుంది. చిన్న చిన్న స్పూన్స్తో నేను 8-9 స్పూన్స్ వేశాను అంతే. మనకి ఒక 2 సార్లు చేసుకుంటే సమ్మర్ అంతా వస్తుంది. అంటే మనము అప్పుడప్పుడు కాటన్ శారీస్ వాడే వాళ్ళకి ఒక 5 మంత్స్ సమ్మర్ అయితే గడిచిపోతుంది అనమాట. చాలా ఈజీ ప్రాసెస్, మీకు డబ్బులు కూడా చాలా ఆదా అవుతాయి. ఒకసారి ప్రయత్నించి చూడండి. లాస్ట్ టైము స్టార్చ్ వీడియో పెట్టినప్పుడు నన్ను అడిగారు, మీరు ఆరవేసిన తర్వాత ఎలా వచ్చిందో చూపించింటే బాగుండేది అనేసి. అందుకనే ఈరోజు ఆరేసిన తర్వాత చూపిస్తున్నానండి ఎంత బాగా పట్టిందో. నాకైతే స్వతహాగా మరి శారీస్కి గంజి ఫళఫళమని ఉండకూడదు, మోడరేట్గా ఉండాలి. ఇది కొంచెం తక్కువ కంటే కొంచెం ఎక్కువ మోస్తరుగానే పట్టింది. అలాగని ఎక్కువగాను లేదు, కొంచెం మోడరేట్ కంటే కొంచెం ఎక్కువగా అనిపించింది నాకు. చాలా బాగుంది. ఇలా చాలా మంది ఇష్టపడతారనమాట. మనం కట్టుకుంటే చాలా స్టిఫ్గా మంచి లుక్తో, స్టైలిష్ లుక్తో ఉంటుంది. మంచి మెరుపు కూడా వచ్చింది చూడండి. మనము దీనికి నిమ్మకాయ పిండాము, కంఫర్ట్ కూడా వేసాం కదా, సూపర్ షైనీగా ఉన్నాయి బట్టలు.
ఈ శారీ కూడా అంతే, ఇది చాలా మంచి ఉప్పాడ ప్యూర్ హ్యాండ్లూమ్ శారీ అన్నమాట. ఇది కూడా మెర్సరైజ్డ్ ప్యూర్ కాటన్ శారీ. దీనికి కూడా భలే పట్టింది. నేనైతే సమ్మర్లో మరీ ఎక్కువగా కాటన్ శారీస్ కట్టను, కానీ ఒక మోస్తరు కట్టుకుంటాను అప్పుడప్పుడు, వీక్లీ వన్స్ అన్న కడతానండి. మనకు సమ్మర్ వచ్చిందంటే చాలు చాలా పని ఉంటుంది ఈ చీరలకి గంజి పెట్టుకోవాలంటే. ఇలా చేసుకొని చూడండి, చాలా హాయి హాయిగా ఎప్పుడు కావాలంటే అప్పుడు కాటన్ శారీస్ కట్టొచ్చు. చాలా ఈజీగా మనము కాటన్ శారీస్కి గంజి పెట్టి ఇలా మెయింటైన్ చేసుకోవచ్చు అన్నమాట. చూసారు కదా, నేను చేసిన ఈ విధానం మీకు నచ్చిందా? నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ధన్యవాదములు.